ప్రముఖ రచయిత చిలకమర్తి లక్ష్మీ నరసింహం జీవిత విశేషాలు. చిలకమర్తి పద్దెనిమిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన తణుకు తాలూకా కండవల్లి గ్రామంలో ద్రవిడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకటరత్నమ్మ, తండ్రి వెంకన్న. లక్ష్మీ నరసింహం అసలు పేరు పున్నయ్య. అంతర్వేదిలో గల లక్ష్మీ నరసింహస్వామి కలలో వచ్చిన నేపథ్యంలో ఆయన పేరును పున్నయ్యకు బదులుగా లక్ష్మీ నరసింహం అని ఆయన మాతృమూర్తి మార్చారు. లక్ష్మీ నరసింహం విజ్ఞానంలోనే కాక రూపురేఖల్లో కూడా తాతగారైన భద్రయ్య శాస్త్రి వలె ఉండేవారు. తొలి రోజుల నుంచి కంటి చూపులో కొంత ఇబ్బంది పడ్డారు. బ్లాక్ బోర్డుపై రాసిన విషయాలు చదివేందుకు కానీ, ఆటలాడే సమయంలో బంతిని పట్టుకోవడానికి కానీ ఇబ్బంది పడేవారు. ఐదేళ్ల వయసులో ఆయనకు ఉపనయనం జరిగింది. వీరవాసరంకు సమీపాన గల మత్స్యపురి గ్రామంలో సంధ్యావందనం చేయడం నేర్చుకున్నారు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం వీరవాసరంలో వెలిచెట్ల వారి పాఠశాలలో జరిగింది. వెలిచెట్ల రాయప్ప, భద్రాచలం గారు ఆయనకు తెలుగు గురువులుగా చెప్పుకోవచ్చు. ఆ తరువాత సోమంచ నరసయ్య పాఠశాలలో చేరి ఆ తరువాత సోమంత నరసయ్య పాఠశాలలో చేరి గిలక పద్యాలు నేర్చుకున్నారు. తన మేనమామ కొండయ్య శాస్త్రి సహకారంతో కొండపల్లిలో గల మిషనరీ పాఠశాలలో చేరి కొంతకాలం చదివి అనివార్య కారణాల వల్ల తిరిగి వీరవాసరం వెళ్ళి అక్కడి మిషనరీ పాఠశాలలో చదువు కొనసాగించారు. ఆయన తెలుగు, ఆంగ్లము, చరిత్ర, భూగోళ శాస్త్రాల్లో పట్టు సాధించిన గణితం విషయంలో ఎక్కువ రాణించలేకపోయారు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ఉన్నత విద్య కోసం వీరవాసరం నుంచి నరసాపురం వెళ్ళారు. ఇరవై ఏళ్ల ప్రాయంలో పద్దెనిమిది వందల ఎనభై ఏడులో మెట్రిక్ పూర్తి చేశారు. తెలుగుతో పాటు ఇంగ్లీషు, సంస్కృతంలో మంచి పట్టు సాధించారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో కీచకవధ, ద్రౌపదీ పరిణయం, శ్రీరామ జననం అనే మూడు నాటకాలు రాశారు. పద్దెనిమిది వందల తొంభైలో గయోపాఖ్యానం, ప్రచండ యాదవం, పారిజాతాపహరణం, నలనాటకం, సీతా కళ్యాణం అనే రచనలు చేశారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో బాణుడు సంస్కృతంలో రాసిన నాటకాన్ని పార్వతీ పరిణయం అనే పేరుతో అనువదించారు. అదే ఏడాది రాజమండ్రిలో హిందూ లోకల్ సెకండరీ స్కూల్ ప్రారంభించారు. పదేళ్ల తర్వాత ఆ పాఠశాలకు హితకారిణి అనే పేరు పెట్టి కందుకూరి వీరేశలింగం పంతులు నడిపారు. అదే ఏడాది బలవంత బ్రాహ్మణార్థం, గయ్యాళి గంగమ్మ, బదిర చతుష్టయం అనే ప్రహసనాలు రాశారు. పంతొమ్మిది వందల ఐదులో ప్రసన్న యాదవం, పంతొమ్మిది వందల ఏడులో ప్రహ్లాద చరితం, చతుర చంద్రహాస, తిలోత్తమ అనే నాటకాలు రాశారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో బమ్మెర పోతన, హరిశ్చంద్ర నాటకాలు ప్రారంభించిన వాటిని పూర్తి చేయలేకపోయారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో గణపతి, పద్దెనిమిది వందల తొంభై మూడులో రామచంద్ర విజయం, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రాజరత్నం విజయలక్ష్మి అనే సాంఘిక నవలలు రాశారు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో హేమలత, పద్దెనిమిది వందల తొంభై ఏడులో అహల్యాబాయి, పంతొమ్మిది వందల ఏడులో కర్పూర మంజరి, పంతొమ్మిది వందల పదకొండులో కృష్ణవేణి, సువర్ణగుప్తుడు, శాపము, సౌందర్య తిలకము, తదితర నవలలు రాశారు. ఆయనను ఆంధ్ర స్కౌట్ అని పిలిచేవారు. ప్రముఖ బెంగాలీ రచయిత రమేష్ చంద్రదత్ ఇంగ్లీష్లో రాసిన The Lake of Palms, The Slave Girl of Agra అనే రెండు రచనలు తెలుగులోకి చిలకమర్తి ట్రాన్స్లేట్ చేశారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో సుధా సారసంద్రము, దాసీ కన్య అనే పేరుతో వాటిని ట్రాన్స్లేట్ చేశారు. విలియం షేక్స్పియర్ రాసిన మ్యాక్ బెత్ను శ్యామల అనే పేరుతో ట్రాన్స్లేట్ చేశారు. ఇరవై నాలుగు కథలతో కూడిన రాజస్థాన్ కథావళి అనే దాన్ని కూడా రాశారు. పంతొమ్మిది కథలతో కూడిన భారత కథామంజరిని రచన గావించారు. నలభై ఎనిమిది మంది ప్రముఖుల గురించి చమత్కార మంజరి అనే రచన చేశారు. దానిలో వేమన, భారవి, భర్తృహరి, తుకారాం, విక్రమార్కుడు, వాషింగ్టన్, ఖడ్గతిక్కన తదితరుల గురించి రాశారు. ఎనిమిది నీతి కథలు రాసి పుష్పగుచ్చం అనే పేరుతో ప్రచురించారు. వినోదాలు, నవ్వులుగానే అనే రెండు సంపుటాలు రాశారు. హాస్యలతలు అనే పేరుతో కొన్ని కథలు కూడా రాశారు. గురునానక్, గురు గోవింద సింగ్, సమర్థ రామదాసు, సిద్ధార్థ, విష్ణువర్ధన, రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, రాజా రామ్మోహన్ రాయ్, కాళిదాసుల జీవిత చరిత్రలు రాశారు. పంతొమ్మిది వందల పద్నాలుగు ఏప్రిల్ పదో తేదీన ప్రథమ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ గ్రంథ భాండాగారాల మహాసభ విజయవాడ టౌన్ హాల్లో జరిగినప్పుడు దానికి చిలకమర్తి అధ్యక్షత వహించారు. అప్పుడు గ్రంథాలయ వేదమును ప్రవచించారు. పంతొమ్మిది వందల పదహారులో కాశీనాథ్ నాగేశ్వర అధ్యక్షతన నెల్లూరులో జరిగిన మూడవ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభల్లో కూడా ఆయన పాల్గొన్నారు. పంతొమ్మిది వందల పదిహేడులో బారువాలో జరిగిన నాలుగవ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభ విజయవంతం కావడానికి ఎంతగానో సహకరించారు. పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు తన స్వీయ చరిత్రను రాశారు. డెబ్బై ఐదేళ్ల వృద్ధాప్యంలో ఆరు వందల నలభై ఆరు పేజీల స్వీయ చరిత్ర రచించారు. కొంతకాలం రాజమండ్రిలో ఉపాధ్యాయులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వతంత్ర వారపత్రికను తెలుగులో ప్రారంభించినప్పుడు ఒక స్వాతంత్రోద్యమ సభలో మాట్లాడుతూ, భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదోడలే ఏడ్చుచుండా తెల్లవారును గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగిగట్టి అని చక్కటి పద్యాన్ని చెప్పారు. పంతొమ్మిది వందల నలభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆయనకు గౌరవ కళాప్రపూర్ణ ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ పదిహేడవ తేదీన చిలకమర్తి తిరిగి రాని లోకాలకు తరలిపోయారు.